ఈ ప్రోగ్రాం పెట్టాము. మీరు చొరవ తీసుకొని చేశారు చెప్పకుండానే.
అటు నుంచి
అంటే ఒకరన్నా అడిగాడు ఇంతకుముందు ఏంటంటే అన్నా మనమే చేసుకోవాలని అన్నా పిల్లలు కూడా వస్తారు సాయం చేస్తారు ఎప్పుడన్నా.
మేము పిలవం సార్, మేము ముగ్గురు ఉన్నాం కదా, మేమే అన్ని పనులు చేసుకుంటాం. మామూలుగా అందరం చేసుకుంటుంటే
రూములు చేయించాడు, ఫ్యాన్లు వేయించాడు, ఏం చేశాడు,
మా గ్రైండర్ బాగాలేదని చెప్పావు, లేనప్పుడు ఎవరు చెప్పాలి? తీయలేదు అనుకో, నువ్వు చెప్పాలి కదా మనం.
గ్రైండ్ ఇస్తానని చెప్పాడు, మీరు అడగలేదు. మీరేమన్నారు?
చెప్పాము వాళ్ళు
ఇప్పుడు చేతి పెరిగింది, నా చేతి పెరిగింది, కరగకూడదు గోల్డ్. ఏదమ్మా మోతి అమ్మా, ఒకళ్ళు చికెన్ ఒకళ్ళు ఇది కరెక్ట్ కాదు. Combine you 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 give instruction to the D D madam. Combined cooking చేసేసేమన్నా, ఎందుకంటే క్వాంటిటీ మీకు తెలుసు. స్నానాలు లెక్క చేశారు అందరూ. ఇటువైపు చేయాలి పెద్దవాళ్ళు. ఏ క్లాస్ అమ్మా? Junior inter. Mess common mess. మా పిల్లలు
బీదరాలు మా ఊర్లో ఉన్నారు,
గార్లపేట నరసాపురంలే,
అందుకే దగ్గర.
అది ఆ చివరి కదా ఊరు.
వేరే వేరే ఊర్ల నుంచి కూడా ఉన్నారు ఇక్కడ. హాస్టల్ బాగుందని బస్సు రూపాయలు మార్కాపురం వాళ్ళు కూడా ఉన్నారు.
పప్పు పొంగల్, పప్పు పొంగల పప్పు అన్నవా? ఇద్దరికి ఒకటేమేనా? లేదా
ఎవరైనా చేసి ఉంటే చెప్పండి. సార్ విషయాన్ని mother mother and child unit పనిచేస్తుంటే వాళ్ళు ఆక్సిజన్
సరదాగా ఇంట్లో నెంబర్ ఒకసారి మెసేజ్.
దాంట్లో ఏసీ ప్లాన్ చేస్తాం. నేను ఏసీ వాటిలో వర్క్ చేస్తున్నాం. మెషిన్ అంతా చేసి పవర్ అంతా మన మనం లాగించి
మళ్ళా ఎమ్మెల్యే
రూమ్స్ అన్ని బాగున్నాయి. ఒకటి
కంప్లీట్ క్లోజ్ చేసేసి
Past eight months sir. Last October J S K camp deputation deputation మీద రీసెంట్గా టూ మంత్స్ నుంచి వస్తున్నాను సార్.
తర్వాత ఇప్పుడు ఎవరు అపాయింట్ చేయలేదా? వచ్చారా?
బట్ డెప్యుటేషన్ మీద సార్.
గైనకాలజిస్ట్ ఉన్నారా?
వాళ్ళ లేబర్ రూమ్ కింద ఆల్రెడీ డాక్టర్.
ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా గారు, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు, మేము కా ఇక్కడ కనిగిరిలోని ఇంటిగ్రేటెడ్ బాలికల వసతి గృహాన్ని సందర్శించడం జరిగింది. ఈ ప్రాంతంలో సౌకర్యాలు ఏమిటో ఉన్న ప్రాంతానికి మన శాసనసభ్యులు గారు గమనించి దాతల సహకారంతో పెయింటింగ్స్ ఏర్పాటు చేయటం, లైటింగ్స్, ఫ్యాన్లు, హాస్ప హాస్టల్ని మంచి వాతావరణంలో చదువుకోవడానికి ఉండటానికి ఉండే విధంగా కల్పించినందుకు శాసనసభ్యుల్ని, అదేవిధంగా దాతృత్వంతో ముందుకు వచ్చినటువంటి పెద్దల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను. ఇంత ఇంతకుముందు హాస్పిటల్ కూడా చూసాం. శాసనసభ్యులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని హాస్పిటల్లో కూడా దాతృత్వంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. పిల్లలకు కూడా మంచిగా చదువుకోవాలని చెప్పేసి మన ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి గారు, కలెక్టర్ గారు ఉద్బోధించడం జరిగింది. అదేవిధంగా శాసనసభ్యుల వారు ఉగ్రనరసింహారెడ్డి వారు సొంతంగా దాతృత్వంతో గవర్నమెంట్ ఇచ్చేటువంటి రైస్ని స్థానంలో మామూలుగా మిల్లర్స్ దగ్గర నుంచి రైస్ని హాస్టల్ విద్యార్థులకి ఒక పూట భోజనానికి, మధ్యాహ్నం ఎలాగో స్కూల్లో భోజనం చేస్తారు కాబట్టి నైట్ టైం డిన్నర్కి ఆ భోజన రైస్ని అరేంజ్ చేస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తున్నాను. ఈ విషయం ఇక్కడ రెండు హాస్టల్స్ ఉన్నాయి, కాలేజీ, అదేవిధంగా ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ రెండు ఉన్నాయి. ఇద్దరికి ఒకటే మెనూ ఇవ్వమని చెప్పేసి కలెక్టర్ గారు కూడా వార్డెన్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఒకే ప్రెమిసెస్లో రెండు హాస్టల్స్ ఉన్నప్పుడు మెనూలో కొద్దిగా మార్పులు ఉన్నాయి. ఆ మార్పులను గమనించి సరిచేయటం, దాంతోపాటు పిల్లల్ని ఒక సత్ప్రవర్తనతో సమాజానికి పనికొచ్చే విధంగా, కుటుంబంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచే విధంగా మీరు చదువుకోవాలని చెప్పేసి మేము ముగ్గురం కూడా చెప్పడం జరిగింది. ఇది విజిట్ అనేది కూడా మాకు కొంచెం సంతృప్తిని కలగజేసిందండి. Thank.